నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఫిఫ్త్ జూన్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం సాయంత్రం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Hyundai Creta one point six S X automatic, two thousand eighteen January manufacturing, February registration, రెండు వేల ముప్పై మూడు వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నస్తే బండ్ల మైనస్ చెప్తా, నచ్చితే కొనుక్కోరు, లేకపోతే లేదు. ఈ బండి ఈ బానట్ మీద చెట్టు పడ్డది. ఈ బానట్ ఒకటి షోరూంలో రిప్లేస్ అయింది, ప్లస్ బంపర్ రిప్లేస్ అయింది. మిగతా అంత ఒరిజినల్. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే. అప్రాన్లు, పిల్లర్లు అంతా ఒరిజినల్ ఉన్నాయి. డెబ్బై ఐదు వేల ఐదు వందల కిలోమీటర్ తిరిగింది. White colour, automatic, push button start వస్తుంది. ఆటో క్లైమేట్ ఉంటుంది, అలాయ్ వీల్స్ ఉంటాయి, A B S, four power windows, power steering, Bluetooth connection. Company నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ తీసేసి customer extra fitting touch screen music system పెట్టించుకున్నాడు. Rear AC ఉంటుంది. ఫైవ్ సీటర్ మాన్యువల్, స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిది ఒకటో నెల తయారైంది, రెండో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై మూడు వరకు దీని జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నస్తాయి. మన దగ్గర దీని పేపర్లు మార్చుకుంటే లక్ష యాభై నుంచి రెండు లక్షల దాకా పేపర్లకు అవుతాయి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్లో ఓలకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతుంది. అచ్చా, చెట్టు కింద పెడితే చెట్టు కొమ్మ పడ్డదట సార్. బానట్ బెండ్ అయితే షోరూంలో కొత్త బానట్ వేయించిండు. ఇది మీకు ఏర్పడది, వర్క్ చేసిర్రు బానట్ది, ఏర్పడకుండా మళ్ళీ పెట్టిర్రు. కానీ నాకు తెలిసింది కాబట్టి నేను చెప్తున్నా, మళ్ళీ చెప్పకపోతే తప్పు అవుతుందని. బానట్ ఒక్కటి మాత్రమే రీప్లేస్ అయింది సార్. ఇంజన్కి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. పైనుంచి పడ్డది కాబట్టి బానట్ ఒక్కటే డ్యామేజ్ ఉంది. బానట్ దాల్దో చోటు ఓయ్ బానట్ దాల్. టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి సార్. ఈ లెఫ్ట్ సైడ్ రెండు డోర్లకు రెండు మూడు గీతాలు ఉన్నాయి. ఇది ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. Manual transmission, interior, sorry, automatic transmission. Interior నీట్గా ఉంది. డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. ఒక బానట్ ఇడిచి పెట్టి. కస్టమర్ ధర మూల సారీ కస్టమర్ ధర ఎనిమిది లక్షలు చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. టూ థౌజండ్ ఎయిటీన్ జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. Dickey door original, dickey glass original. ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. సిల్ టైర్ ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్, ఫిబ్రవరి రిజిస్ట్రేషన్, మా జనవరి manufacturing. Rear sensors, reverse camera ఉంది. Hyundai Creta one point six S X automatic diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ ధర ఎనిమిది లక్షలు చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద number two four seven number నాదే, నాకే కాల్ చేయరి. బానట్ ఒక్కటి రీప్లేస్ ఉంది, మిగతా అంతా ఒరిజినల్. రేటు కూడా తక్కువకి ఇస్తాడు, బానట్ మారింది కాబట్టి.
రీడింగ్ గ్యారంటీ ఉంది సార్, ట్యాంపరింగ్ కాదు. కేవలం డెబ్బై ఐదు వేల నాలుగు వందల డెబ్బై రెండు కిలోమీటర్ మాత్రమే తిరిగింది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉంది, పుష్ బటన్ ఉంది, టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఆటోమేటిక్ డీజిల్ బండి, ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయరు సార్, ఉట్టిగా చేయకుర్రి. ఓనర్ ధరనైతే ఎనిమిది లక్షలు, బార్గెనింగ్ ఉంది. సేమ్ బండి ఒరిజినల్ బండి కూడా ఉంది, అది కస్టమర్ ఎనిమిది డెబ్బై ఐదు చెప్తుండు, ఇది ఎనిమిది చెప్తుండు. దానికి దీనికి బాగా రిప్లేస్ అయింది కాబట్టి డెబ్బై డెబ్బై ఐదు వేలు తేడా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.